The Nellore Aryavysya bullion merchant pawn brokers association ఆధ్వర్యంలో రంగనాయకులపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు వృద్ధులకు డెబ్బై మందికి ప్రతి రెండు నెలలకు వెయ్యి రూపాయల చొప్పున వృద్ధులకు గత పదిహేను సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా వృద్ధులకు పెన్షన్ పంపిణీ చేస్తున్నామని అధ్యక్షులు కొనగల్లా శోభన్ బాబు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా త్రీ టౌన్ సీఐ ఎం శ్రీనివాసరావు చేతుల మీదుగా వృద్ధాప్య పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్మన్ ఐతా కృష్ణ సుబ్బారాయుడు, అధ్యక్షులు కొనగల్లా శోభన్ బాబు, ప్రధాన కార్యదర్శి అరవేటి వెంకట రణీంద్ర కుమార్, కోశాధికారి భోగనాథం సుబ్రహ్మణ్యం మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొని ఘనంగా వృద్ధులకు పింఛన్తో పాటు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి అనంతరం మీడియాతో మాట్లాడారు.
మా అన్నీ వడ్డించేదాకా భోజనం చేయొద్దు, చెప్పిన తర్వాత భోజనం చేస్తాం, సరేనా? ముఖ్యంగా నాకు మ్యారే పెళ్ళి అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, వివాహం అయ్యి. తర్వాత మా పాపకి ఉద్యోగం వచ్చిందండి. ఈ కారణాల వల్ల మీ అందరికీ ఈరోజు మేము భోజన వసతి ఏర్పాటు చేయడం అయింది. తర్వాత వచ్చే నెల వాసవి కేర్ వాళ్ళు
వచ్చాయి.
వెయ్యి రూపాయలు తీసుకోమ్మా, వెయ్యి రూపాయలు తీసుకోండి.
రా రామ్, కూర్చోండి.
రెండు కాగితాలు.
రామ్మా జమునమ్మా, ఎటు చూడు, ఎటు చూడు, చూడమ్మా.
ఎటు చూడు, ఎటు చూడు, అటు చూడు రమేష్.
రైట్ వచ్చి
డబ్బులు చూసుకో పెద్దమ్మా.
సుబ్రహ్మణ్య తర్వాత పిలువు.
అలవల కామాక్షమ్మ గారు.
అయిపోయింది.
ఈ కార్యక్రమం గురించి మన సంస్థ సభ్యులు ఎవరైనా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
The Nellore Aryavysya Bullion Merchants and Pawn Brokers Association secretary నేను ఏవి ఫణీంద్ర కుమార్. మేము నూతనంగా ఏర్పడినటువంటి కార్యవర్గము ఆరు నెలల నుంచి ఈ పెన్షన్ కార్యక్రమము నిరంతరాయంగా చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం అనేది పదిహేడు సంవత్సరాలుగా మా సంస్థ ద్వారా అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులకి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మేము వెళ్ళి ఎంక్వైరీ చేసి మీరు కరెక్టేనా కాదా అన్నీ ఏర్పాటు చేసుకొని వీరికి వృద్ధాప్య పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
కనుము కనుమూరి రాజారత్నం గారు,
అలాగే మా నూతన కార్యవర్గం వచ్చినప్పటి నుంచి వారికి వచ్చిన తర్వాత పెన్షన్ ఇచ్చిన తర్వాత భోజన ఏర్పాట్లు కూడా మా సంస్థ వృద్ధాప్య పెన్షన్ చైర్మన్ శ్రీ ఐతా సుబ్బరాయుడు గారు కూడా ఈ కార్యక్రమాన్ని కూడా నిరంతరాయంగా మేము ఉన్నంతకాలం గర్వంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి.
Bullion merchant and pawn brokers association తరఫున గత పదిహేడు సంవత్సరాలుగా ఈ వృద్ధాప్య పెన్షన్ కార్యక్రమం జరుగుతూ ఉంది.
నా రవేనా ఒక్క నిమిషం. Murarisetti Venkateswarlu గారు,
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మూడవ పట్టణ సిఐ గారు మద్ది శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రాం సహకరిస్తున్న మా అసోసియేషన్ సభ్యులు దీప్తి జ్యువెలరీ కాశీరావు బ్రదర్సు, నాలం కిరణ్ కుమార్, టిఆర్ గోల్డ్ హజరత్, తర్వాత భోగనాథ సుబ్రహ్మణ్యం, తులసి సురేంద్ర, కమలాకర్ గారు, అలాగే మురార్శెట్టి రవీంద్ర గారు, వీళ్ళందరికీ కూడా వీళ్ళందరూ కూడా ప్రతి నెల ఈ కార్యక్రమానికి డబ్బు రూపేణా ఫ్రూట్స్, అన్నదానం సంబంధించి అన్నీ కూడా మాకు అందజేస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు భోజన వసతి కల్పించిన మా ప్రాజెక్టు చైర్మన్ ఐతా సుబ్బరాయుడు, వారి శ్రీమతి రమాదేవి గారుల వివాహ సందర్భంగా ఈరోజు వృద్ధులకి అందరికీ వంద మందికి భోజన వసతి కల్పించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
హనుమాన్ శెట్టి వెంకటేశ్వర్లు గారు,
ఈ కార్యక్రమం ఈ కమిటీ ఉన్న రోజులు ఈ అన్నదాన కార్యక్రమం నిర్విఘ్నంగా చేస్తామని, అలాగే ప్రతి సభ్యులు కూడా దీనికి స్పందించి వాళ్ళ పుట్టినరోజు వివాహ సందర్భంగా అందరూ కూడా మాకు సహకారం అందిస్తున్నారు.
పల్లపోతుల సరస్వతి గారు, ఐతా విజయలక్ష్మి గారు,
అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.
దేవ.
నెల్లూరు పట్టణంలోని ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్ వారు వృద్ధులకి ప్రతి నెల పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఈరోజు కూడా ఆ పంపిణీ కార్యక్రమానికి వృద్ధులంతా హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని గత పదిహేడు సంవత్సరాలుగా చేస్తున్నారు. ఇది ఎంతో మంచి పరిణామం. ఇలానే వీళ్ళు ప్రతి సంవత్సరం ప్రతి నెల ఇలా ఇలానే కంటిన్యూ చేయాలని చెప్పి వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.